ఇదే గ్రామంలో మరొక లబ్ధిదారుల దగ్గరికి వచ్చినాం మనం. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళ ఇల్లు ఆ పిల్లర్స్ వరకు కూడా అయినట్టుగా తెలుస్తుంది, కనబడుతుంది మనకు క్లియర్ గా. సో ఆ అమ్మని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ పేరు?
నాగమణి.
నాగమణి. సో ఇల్లు మొదలు పెట్టేసిరు మీరు, ఏమైనా పైసలు వచ్చినాయా?
పెట్టేసినాం.
ఫస్ట్ ఎక్కువ వచ్చినాయా?
రాలేదు.
ఇంకా రాలేదా? మరి దీనికి డబ్బులు పెట్టుకున్నారు, మీరే పెట్టుకున్నారు ఇక.
మేమే పెట్టుకొని చేసుకుంటున్నాం.
అంటే ప్రభుత్వం చెప్పిన నిబంధనల ప్రకారం కడుతురా, ఏమైనా ఎక్కువ కట్టుకుంటారా?
ఏం ఎక్కువ లేదు, అంతే చెప్పినంతనే పెట్టుకుంటున్నాం.
ప్రభుత్వం చెప్పిన దానికన్నా లోపలే ఉంది ఇంకా.
అంత లోపలికే ఇంకా చిన్న ఆ.
అంత లోపలికే కడుతున్నారా? సరిపోతుందా మరి ఇల్లు?
సరిపోదంటే మరి అంతే పెట్టిపిస్తారు కదా, ఎక్కువ కావాలి. ఇద్దరు కొడుకులు ఉండ్రి, ఎక్కువ పెట్టుకుందామంటే వద్దన్నారు కదా, మరి అంతే చెప్పినంతనే పెట్టుకుంటున్నాం.
వద్దన్నారు ప్రభుత్వం, పర్లేదు పెట్టుకున్నారు కానీ అంతేనా?
అప్పు తెచ్చుకొని చేసుకుంటున్నాం మరి. ఆ.
మొత్తానికి ఇల్లు అయితే కావాలి కాబట్టి కంపల్సరీ
ఈ ఇండ్లు కావాలి ఇక అప్పు తెచ్చుకొని ఇదో అదో చేసుకోవాలి మరి. కా చేయంగానే బిల్లు రావాలి మరి. బిల్లులు వస్తేనే మరి పని చేసుకుంటాం.
ప్రతి సో ప్రతి సోమవారం బిల్లులు పడుతున్నాయి. మీ ఇల్లు స్టేజ్ని బట్టి ఇప్పుడు అధికారులు వచ్చిపోతలేరా?
పోతురు, వస్తుర్రు,
ఆఫీసర్లు
వస్తారు పోతారు, గిట్ట
వస్తుర్రు
వచ్చి మీ
చూసుకుంటే
పోతుర్రు.
బేస్మెంట్ లెవెల్ కాగానే వాళ్ళు అక్కడ పంపిస్తారు. పంపంగానే ఇప్పుడు ఈ ఈ సోమవారం పంపితే మళ్ళీ సోమవారం వరకు బిల్లు పడుతుంది.
మరి రావాలి బిల్లు వస్తేనే మరి మేము ఇంత ఇదో అదో చేసుకొని కట్టుకుంటాం.
ఇంటి కూడా మొత్తం ఇప్పటికి
ఆ.
పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
పెట్టుకుంటున్నాం మరి.
మూడు లక్షలు దాటినా ఇప్పటికి ఇప్పటికి
ఏమనిపిస్తుందమ్మా ఇందిరా ఇల్లు వస్తే ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది అంటే మరి ఏదో ఇంత అదో ఇదో ఇంత ఆసరాయి చేసుకుంటాం కదా, మేము కష్టపడి
బాగా
ఇంత పేరు ఉంటుంది.
చేసుకోవాలి, ఇంత పేరు ఉంటది.
కాదు ఇప్పుడు అంటే రోడ్డు మీద రాంగ్ ఏమంటారు అంటే అంత పైసలు ఉన్న వాళ్ళకి బాగా ఇల్లు వాళ్ళకి వచ్చినాయి అని అంటారు. మీకు గందగానం ఉన్నాయా పైసలు?
మాకు అప్పు తెచ్చుకుంటున్నాం చూడరు కదా, వీళ్ళకు ఉన్నాయా లేవా అని ఇచ్చిన వాళ్ళకే తెలుసు, తెచ్చుకున్న వాళ్ళకే ఎరక. మాకు అందరు అంటారు పైసలుండే కట్టుకుంటుండు అనుకుంటారు.
కానీ నిజమైన పేదోళ్ళకే వచ్చినాయి, అర్హులకే వచ్చినాయి అంటారు మొత్తానికి ఇల్లు.
పేదోళ్ళకే వచ్చినాయి ఇక. ఆ.
ఇప్పుడు ఇల్లు రావడం కోసం ఇంకేమైనా మీరు ఏమైనా వేరే ప్రయత్నాలు ఏమైనా చేసినా డైరెక్ట్గా వచ్చిందా?
ఏం పత్రం చేయలే, ఏం పత్రం చేయలే, ఏం మేము ఏం పత్రం చేయలే, ఏం చేయలే.
పారదర్శకంగా వచ్చినాయి, ఏం బైరోలు చేయలే ఇక. అంటే కరెక్ట్గా నడుస్తుంది రేవంత్ సర్కార్.
అవును అవును.
ఎట్లా అనిపిస్తుంది సర్కార్ పనితీరు?
ఏమి ఇప్పుడైతే బాగానే ఉంది, ఇప్పుడైతే బాగానే ఉంది.
రేపు రేపు ఎట్లుంటుందో తెలియదు కదా.
రేపు రేపు ఎట్లుంది సార్?
ఇప్పుడు లోకల్ ఉన్న లీడర్లు సహకరిస్తురా ఇల్లు ఇల్లు గురించి, ఇందిరమ్మ ఇల్లు గురించి? సో ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్తున్నారా?
చేస్తారు చేస్తారు. మా ఊరికి పోమంటే మన అయితే అయితే పర్లేదు. మా ఊర్లో ఇప్పుడు ఏ ఏ ఎవరు ఉన్నా కానీ అంత బాగానే ఉన్నది.
సో రేషన్ కార్డులు సన్నబియ్యం ఇట్లా వచ్చినాయమ్మా?
రేషన్ కార్డు అటు రాలే, మా కొడుకు రావాలి కానీ మాది పాతది ఉన్నది, మాకే ఉంది కానీ మా కొడుకు రావాలి ఇక.
మీ కొడుకు రావాలి, మీకు పాత సన్న బియ్యం వచ్చినాయా?
వచ్చి
తెచ్చుకున్నారా సన్న బియ్యం?
తెచ్చుకున్నాం.
కరెంట్ బిల్లు ఫ్రీ కరెంట్ అయిందా?
ఇది కరెంట్ బిల్లు కాలేదు,
మీకు ఇంకా ఫ్రీ కరెంట్ కాలేదా?
కాలేదు మాకు.
గ్యాస్ వస్తుందా?
గాసా గ్యాస్
కరెంట్ ఎందుకు కాదు?
గ్యాస్ గ్యాస్ సిలిండర్ ఐదు వందలు సబ్సిడీ పడితే
కరెంట్
రాలే, రాలే,
అకౌంట్లో, ఇంకా అది రాలేదా?
తిరిగి రాలే మాకు.
ఏ కరెంట్ ఏ ఫ్రీ కరెంట్ అయింది అయింది.
ఇంకా ఫ్రీ కాలేదట. అయిందా?
ఆ, లిస్ట్ నా దగ్గరనే ఉండే.
ఫ్రీ కరెంట్
ఇది
మరమ్మ
ఫ్రీ కరెంట్ అయింది.
ఇది అయిందా?
ఇదా ఇంకొక ఇల్లు ఉందా?
ఒకటి ఒకటి అయిందా? మీది కాలేదా?
ఒకటే అవుతుంది, ఒకరి పేరు ఒకటే అవుతుంది, ఒకరి పేరు ఒకటే అవుతుంది.
ఒకటి అయితే రెండు కావు, రెండు రెండు అవుతుంది. ఒకటే పెద్ద.
సరే సరే. ఇంకా ఇంకా ఏ ఏమంటారు అన్న ఊర్లే సర్కార్ గురించి ఏం టాక్ నడుస్తుంది అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు ఏమైతే ఏం చెప్తుంది మీకు ఎరక కాదు.
మీరు ఊర్లో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏం మాట్లాడుతున్నారు అంటున్నారు?
నేను ఇప్పుడైతే ఏం మాట్లాడలే. నేను నేను ఏ పార్టీ గురించి పోను, నేను నేను ఏ పార్టీ గురించి పోను నేను.
ఏ పార్టీ గురించి? ఏ పార్టీతో సంబంధం లేకుండా అయితే పేదోళ్ళకైతే ఇండ్లు వస్తున్నాయి మొత్తానికి.
అవును.